ఐజీ గారు నిన్న మళ్ళీ సేమ్ అవే పాత పాత సీసీ ఫుటేజ్లు రిలీజ్ చేశారు. అందులో ఎక్కడన్నా ప్రవీణ్ ఆ వ్యక్తి ఆ ఇట్లా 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 నడుపుతున్న వ్యక్తి ప్రవీణ్ బ్రదర్ అని చూపెట్టడానికి ఆయన ఫేస్ గాని ఆయన అని చెప్పడానికి ఒక్క ఆధారం చూపెట్టండి దయచేసి. ఇంకా పైగా ఈ యొక్క నేరస్తులను రక్షిస్తూ తప్పుడు రిపోర్ట్లు పెడుతూ, దాంతో పాటు ఎవరు ప్రశ్నిస్తే న్యాయం మాట్లాడితే వాళ్ళంట మత కల్లాలు రేపుతుండ్రంట, వాళ్ళ మీద చర్యలు తీసుకుంటారంట. ఎవడ్రా చంపింది? ఏ చంపినందుకు కదా మేము మాట్లాడుతుంది, ఇక్కడ మత కల్లాలు సృష్టిస్తున్నాడు. అట్లాంటిది ఎవరు ప్రశ్నిస్తే వాళ్ళు మత కల్లాలు సృష్టిస్తున్నారంట. ఏం మాట్లాడితే ఏమైనా తెలివి ఉండాలి. ఐజీ చదువుకున్నావు, ఎవరి పైసలతో చదువుకున్నావు ఐజీ? ఎవరి జీతం ఇస్తుంది నీకు? ఎవరిని బెదిరిస్తున్నావు? కాదు ఐజీ చెప్పండి, ఈ పోలీసులకి వాళ్ళకి వాళ్ళు వాడే గన్ను గన్ను పైసలు ఎవడిచ్చిండు? chandrababu నాయుడు ఇచ్చిండా? modi ఇచ్చిండా? అమిత్ షా ఇచ్చిండా? ప్రజలు కొనుక్కునే వస్తువుల మీద వేసే జిఎస్టీ ట్యాక్స్ లా చెప్పండి, ఎవడిస్తున్నాడు వీళ్ళ జీతాలు? ఐజీ నువ్వు ఏ పైసలు ఓడిచ్చిండు? నువ్వు వాడుతున్న గన్నుకు పైసలు ఓడిచ్చిండు, నీ నీకు నెల నెలకు జీతం ఓడిస్తున్నాడు, నిన్న నీ చదువుకి స్థాయికి ఎదగడానికి కావాల్సినటువంటి నీ చదువుకు ఓడిచ్చిండు, ఎగ్జామ్లు నీ కోర్సులకి ఎవడు పైసలు ఇచ్చిండు, మిమ్మల్ని ఆ స్థాయిలో ఎవడు కూర్చుండేటిండు? ప్రజలు. ప్రజలు ట్యాక్సులు కట్టకపోతే మీరు ఏం చేయలేరు. వాళ్ళు ట్యాక్సులు ఎడకాలు వస్తాయి. వాళ్ళు కొన్ని వాళ్ళు అంతా పని చేస్తే వచ్చిన డబ్బులకెళ్ళి ప్రభుత్వానికి ట్యాక్స్ కడుతున్నాడు. కాబట్టి మీరు జీతగాళ్ళు అయ్యా. chandrababu నాయుడు అనే జీతగాడు సరిగ్గా పని చేయకపోతే, ఐదేళ్లలో ఈ సరిగ్గా పని చేయకపోతే వాడిని తీసేసి ఇంకో జీతగాని పెట్టుకుంటారు. అట్లా ఎన్నిసార్లు అయిందిరా chandrababu నాయుడు? కాదు, మధ్యలో ఎన్నిసార్లు వీనికి అధికారం పోలే? కాబట్టి సేవకుడు బాస్ గా ప్రవర్తిస్తా, వాడు బెదిరిస్తా, ఎవడిరా నువ్వు బెదిరియడానికి? ఏం దమ్ముంది? ఎంతమంది చంపుతావురా? సంపురా చూద్దాం. నువ్వు రక్షక భటుడివా భక్షక భటుడివా? నువ్వు రక్షించడానికి ఆడ కూర్చున్నావా, భక్షించడానికి కూర్చున్నావా? అర్థం కాదు. ఏం మాట్లాడుతున్నావు? నువ్వు చూపెట్టిన సీసీ ఫుటేజ్ లో ఉన్న వ్యక్తి ప్రవీణ్ బ్రదర్ అనే దానికి నీ దగ్గర ఏం సాక్ష్యం? కాదు, ఏదైనా మాట్లాడితే అర్థం ఉండాలి. ఒక ఇంత చదువుకున్నావు, ఇంత ఒక ఉన్నత స్థానంలో ఉన్నావు, సో ఆ ఉన్నత స్థానంలో ఉండేటట్టు మేము నీకు నీకు నాడ కూర్చుండే పెట్టినాం. ఎందుకోసం? ప్రజలకు సేవ చేస్తామని, ఎవరిదో ఎవరికో ఊడిగం చేస్తామని కాదు. ఎవరిని వాడితే వాడిని చంపుతాము, అధికారం మా చేతిలో ఉంది కాబట్టి మాకు అనుకూలంగా రిపోర్ట్లు రిపోర్ట్లు ఇస్తాము. సో అట్లా ఇప్పుడు ప్రవీణ్ బ్రదర్ తోటి ఆగుతుందని గ్యారంటీ ఏంది? రేపు ఇంకోని కూడా ఇట్లా చేస్తారు, వాడిని కూడా చంపుతారు, వాడిని కూడా ఇట్లా తప్పుడు రిపోర్ట్లు ఇస్తారు, యాక్సిడెంట్ అని క్రియేట్ చేస్తారు. కత్తి మహేష్ చేసిండ్రు, గద్దరన్నకి చేసిండ్రు, ఇక్కడ ఇప్పుడు ఈ బ్రదర్కి చేసిండ్రు, రేపు ఇంకోరికి చేస్తారు. చెప్పండి, నేను అడిగిన కాదు, దమ్ముంటే ఐజీ గారు సీన్ రీక్రియేట్ చేయండి. మీరేమంటున్నారు? అట్లా మీద చెట్లు పడుతుంది సార్ అంటే పడవచ్చు, అవకాశం ఉంది అన్నాడు. నేనేమంటున్నా, ఐజీ గారు మీరు బండి నడిపి అట్లా పడిపోయి చూడండి, అది మీది మీద పడుతుందో ఎడ పడుతుందో చూద్దాం. అన్ని గంటలలో ఎట్లరా ఒక్కసారి కూడా ఎందుకురా ఆయన క్యాప్ తీయలేదు కదా, ఆయనకు బొర్ర ఉంది, ఈయనకు బొర్ర లేదు, ఇవన్నీ అడుగుతుంటే అనుమానాలు ఉన్నాయి అంటాడు. అనుమానాలు నివృత్తి చేయాల్సింది ఎవడరా? నీకు అనుకూలంగా రిపోర్ట్ రాసుకుంటే అది వాస్తవాలు అయిపోతాయా? కామన్ సెన్స్ నిష్పక్షపాతంగా వర్క్ పనిచేయాలి కదా. అందుకనే ఏమంటున్నా, ఈ police అధికారులని, ఈ న్యాయ హైకోర్టు న్యాయమూర్తులని, ఆ యొక్క జడ్జిలని, అట్లనే ఈ యొక్క సిబిఐ అధికారులని, ఈడీ అధికారులని, ఎలక్షన్ కమిషన్ అధికారులని, ఎట్లయితే ఎమ్మెల్యేలని ఎంపీలని ప్రజలే ఎన్నుకుంటున్నట్టు వాళ్ళ యొక్క యొక్క కీ స్థానంలో ఉన్నటువంటి వాళ్ళని ప్రజలే ఎన్నుకోవాలి.
ప్రభుత్వంలో తప్పులు చేసిన వాటిని కూడా సరిదిద్దాల్సిన బాధ్యత వాళ్ళకు ఉంది. కానీ వాళ్ళు ప్రభుత్వానికి అనుకూలంగా పనిచేయడానికి కారణం అప్పుడు రాజ్యాంగాన్ని రాసిన రాసిన పెద్దలు ఈ యొక్క మన మనం ఎన్నుకున్నటువంటి ప్రజాప్రతినిధులు మన కోసం పనిచేస్తారేమో అని మొత్తం అధికారాలు వాళ్ళ చేతిలో పెట్టిపోయినరు. మనం కరెక్ట్ అడిగిన వాటికి ఒక్కదానికి ఆన్సర్ చెప్పలేకపోతున్నాడు. ఇస్తున్నాడు. ఇంకా ఎవడు పోస్టులు పెడితే ఆనికి నోటీస్ పంపుతారు, మీనికి నోటీస్ పంపుతారు, పంపుకోరా అయ్యా, ఏమైతుంది? తప్పుడు కేసులు పెట్టినంత మాత్రం అవి నిజమైపోవు కదా, అవునా కదా? కామన్ సెన్స్ ఉండాలి కదా. ఇక చూడండి ఇక్కడ ఏం రాసిండు, Praveen Pagadala bullet plus liquor equal to murder అని రాశారు. మూడు సార్లు బుల్లెట్ మీద నుండి, అది కూడా హైవే మీద పడితే కనీసం చేతి చేతికి గాని వేసుకున్న ప్యాంటుకు కూడా కనీసం డ్యామేజ్ కాలేదు. ఎవరన్నా వాడండి మీరు, మీ నేను ఈ మొత్తం రాసుకోబోతుంది, మొత్తం ఇట్లా గాయమైతుంది, రక్తం వస్తుంది, ఈ యొక్క షర్ట్ గాని ప్యాంట్ గాని చినిగిపోతుంది, అట్లా వంటది చిన్నగా పడితేనే. సైకిల్ మీద పడ్డా వాళ్ళు జరుగుతుంది. అట్లాంటిది అంత స్పీడ్ లో బండి మీద పడితే ఏం కాదంట. ఎవరికి చెప్తున్నారు నీతులు? విజయవాడలో ట్రాఫిక్ పోలీసు ఎవరో తీసిన దగ్గర కూడా కనీసం వేసుకున్న టీ షర్ట్ గానీ ప్యాంట్ గానీ ఏం కాలేదు. చెప్పండి మిత్రులారా. బుల్లెట్ కిందికి పడితే మినిమం హ్యాండిల్ బార్స్ కొట్టుకునే అవకాశం ఉంటుంది, అది కూడా కాలేదు. చెప్పురా అయ్యా ఐజీ, దమ్ము అంటే ఈ ఇట్లాంటి వాటి ప్రశ్నలకు సమాధానం చెప్పు. నువ్వు తప్పుడు రిపోర్ట్లు ఇచ్చి మేము చెప్పిందే కరెక్ట్ వేదం అంటే ఎట్లు ఊరుకుంటాం? మా అనుమానాలు నివృత్తి అయ్యి అంత దమ్ముందా నీకు కదా? పోలీసులు విడుదల చేయని సీసీటీవీ వీడియోలు మీడియా వాళ్ళకి ఎవరు పంపించారు చెప్పాలి. మద్యం తాగి ప్రమాదం జరిగిందని నమ్మించడానికి ఎవరు ప్రయాసపడుతున్నారు? అనధికార సీసీటీవీ వీడియోలను మీడియా వాళ్ళు రిలీజ్ చేసి మరణించిన వారి వ్యక్తిత్వం ఎవరు చేపిస్తున్నారు చెప్పండి. ఆయన చంపింది కాకుండా ఇప్పుడు ఏ ఐజీ అధికారికంగా ఆయన తాగుబోతని ముద్ర వేస్తున్నాడు, అవునా కదా? మూడు సార్లు తాగి పడ్డాడు, యాక్సిడెంట్ అయింది అంటే అర్థమైంది ఆయన తాగుబోతు, ఆయన తాగకపోతే ఉండలేడు, అర్థమైందా? లాంగ్ డిస్టెన్స్ నడిపేటప్పుడు కూడా ఆయన తాగకపోతే బతకలేడు. అంటే అంత నీచమైన వ్యక్తి ప్రవీణ్ బ్రదర్ అని మీరు ఆయన యొక్క చచ్చిపోయిన వాడిని మళ్ళీ చంపుతున్నారు, మళ్ళీ మళ్ళీ చంపుతున్నారు, ఆయన వ్యక్తిత్వాన్ని హననం చేస్తున్నారు, క్యారెక్టర్ ని అసాసినేట్ చేస్తున్నారు, అవునా కాదు చెప్పండి? ఆయన రక్షణ టీవీలో ఇన్ని డిబేట్లు చేసిండు, ఏ రోజు తాగొచ్చిండో చెప్పండి. ఆయన యొక్క ఇన్ని యొక్క స్పీచెస్ ఇచ్చిండు ఈ యొక్క చర్చ రిలేటెడ్ పాస్టర్ గా, ఎక్కడ తాగేసి వచ్చిండో చెప్పండి. ఇంత పేద మంది విద్యార్థులకి చదువు చెప్తున్నాడు, వాళ్ళని పోషిస్తున్నాడు, వాళ్ళకి తిండి పెడుతున్నాడు, ఎక్కడ ఏ ఈవెంట్ కి ఆయన తాగిపోయిండో చెప్పండి కదా. మీరు మీరు చెప్పింది వన్ పర్సెంట్ అన్నా మ్యాచ్ కావాలి కదా ఆయన రియల్ లైఫ్ కి. చూపెట్టండి ఆయన గతంలో ఎన్నిసార్లు తాగి ఉన్నాడు, తాగకపోతే ఎప్పుడు బతకలేని పరిస్థితి ఆయన ఏ రోజు ఉండే. అంటే మీరు హత్య చేసిందే నేరం రా అంటే పైన ఇంకా పెద్ద పెద్ద నేరాలు చేస్తున్నారు, ఏది ఆయన యొక్క వ్యక్తిత్వాన్ని హననం చేస్తూ. మరి ప్రవీణ్ బ్రదర్ ప్రయాణించినటువంటి సీసీ ఫుటేజ్ చూపెట్టాలి కదా, ఎవడో డూప్ కానీ చూపెడుతున్నారు కానీ దొంగ నా కొడుకు. ఎందుకంటే ఆ సీసీ ఫుటేజ్ కంట్రోల్ ఆ ఇండివిజువల్ వాళ్ళ దగ్గర ఉంటది, వాళ్ళు ఎవరో మనకు తెలియదు కాబట్టి వాళ్ళ నుంచి తీసుకోవడం మనకి అంటే ఒక ప్రైవేట్ ఇన్వెస్టిగేటర్ పెట్టుకుంటే కరెక్ట్ ఇన్ఫర్మేషన్ వచ్చే అవకాశం ఉంటది, ఆ యొక్క అసలు ప్రవీణ్ బ్రదర్ యొక్క సీసీటీవీ ఫుటేజ్లు బయటకు వచ్చే అవకాశం ఉంటది. ఏది ఏమైనా ఈ వ్యవస్థ, ఈ యొక్క దుర్మార్గుల వ్యవస్థలో మనకి న్యాయం దొరకకపోతే వచ్చే ఎన్నికలలో కర్రు కాల్చి వాత పెట్టాల్సిన అవసరం ఉంది.
మనం కామ్గా అయితే ఉండకూడదు. ఓకే, ఎందుకంటే వాళ్ళ అధికారాన్ని దుర్వినియోగం చేస్తుంటే వాళ్ళ అధికారాన్ని మనకి ఎట్లా తీయాలో తెలుసు కదా, మనకు ఆయుధం ఓటు కదా. సో ఆలోచిద్దాం. ఓకే, అందరూ మహాసేన రాజేష్ అంటాడు, వాడు వాడు నెక్స్ట్ డేనే వచ్చి పోలీసులు ఎలాంటి రిపోర్ట్ చేయకముందే వాడు యాక్సిడెంట్ అని కంక్లూడ్ చేస్తాడు. ఎందుకంటే వాడికి టీడీపీ తోటి అనుబంధాలు ఉన్నాయి కాబట్టి. అర్థమైందా? అందరు దొంగ నాకొడుకు తయారైనారు. ఇది పదకొండు గంటలకు బయలుదేరారని సమాచారం ఉంది కాబట్టి ఇంట్లో ఇంటి దగ్గరలో ఉన్న సీసీటీవీ ఫుటేజ్లను ఫుటేజ్లను పరిశీలన చేయాలి. నాగోల్లో ఉన్న లిక్కర్ షాప్ డ్రామా ఆర్టిస్ట్ పన్నెండు గంటలకి వెళ్ళాడు. ఇంటి నుంచి స్టార్ట్ అయిన పన్నెండు పది దాకా ఆ ఫ్రెండ్ తోటి మాట్లాడిన, నా దగ్గర స్క్రీన్ షాట్ కూడా ఉంది ఆ సత్య అన్వేషణ ఆయన తోటి. మళ్ళీ పన్నెండు గంటలకు లిక్కర్ షాప్కి ఎడవా? ఏం మాట్లాడుతున్నారు? ఆయనకు అత్యంత సన్నిహితులు చెప్తున్నది ఆయన ఎప్పుడు తాగడు, ఆయనకు అలవాటు లేదని వాళ్ళ సిస్టర్ చెప్తున్నది, వేరే నాకు తెలిసిన వాళ్ళు చెప్పిండ్రు. అయినా కానీ వీడు పోలీసోడు, ఆయన తాగుబోతాని కంక్లూడ్ చేస్తున్నాడు. ఆయన కాదు, ఆయన ఏడికి పోతే ఆయన తెల్ల వైట్ వైట్ కార్ ఉంది, ప్రతి చోట ఉంది, ఆయన ఫాలో అవుతుంది ఆ బైక్ ని. మరి ఎందుకున్నది ఆ వైట్ కార్ ఎందుకుంది ఆలోచించాడు. సో ఒకవేళ సీసీటీవీ సీసీటీవీలో అనుమానాస్పదంగా వాహనాలు ఈ ప్రదేశంలో లేకపోయినా బైక్ ఉన్న ప్రదేశం చూడండి, ఇక్కడ ఇందులో ఇది చూడండి, ఇవన్నీ చూడండి. అంటే మనకే ఇన్ని తెలుస్తున్నప్పుడు వాళ్ళకి ఎందుకు తెలియదు? చూడండి మిత్రులారా, ఈ ఫోటో దయచేసి చూడండి. ప్రవీణ్ గింత బొర్ర ప్రవీణ్ బ్రదర్ ఉందా చెప్పండి. వాడు వాడు బయట ఉంటే అది క్యాబ్ పెట్టుకుంటాడు, లో షాప్ లోపలికి వచ్చినా హెల్మెట్ తీయడా వాడు? అంత బొర్ర ప్రవీణ్ బ్రదర్ కు ఉందా మీరు చెప్పండి. వేరే వేరే వీడియోలు చూడండి. వాడు ఎక్కడ పోయినా వాడిని ఎందుకు తీయడు? వాడి ఇది ఎందుకు తీయడు? పైది షాప్ లోపలికి పోయినా తీయడా? నువ్వు నువ్వు నేను తీయమా? చాలా మంది హెల్మెట్ పెట్టుకోవడం కారణం ఉక్కపోస్తుంది, చిరాకులు వేస్తుంది అని పెట్టుకోరు చాలా మంది. ఎంత గవర్నమెంట్ ఎంత పెట్టుకోమని చెప్పినా. వీడు చూడు ఎక్కడ ప్రవీణ్ బ్రదర్ లెక్క కనిపిస్తున్నాడు మీకు? వాడు ఫేక్ గాడు, అది క్లియర్ గా అర్థమవుతుంది కదా. యాక్సిడెంట్ అయితే బార్ షాప్ కు వెళ్ళాడు అని వీడియోలు చూపించి నమ్మించాల్సిన అవసరం ఏంటి? అది యాక్సిడెంట్ కాదు కాబట్టి ఇలాంటి వీడియోస్ రిలీజ్ చేస్తున్నారు. కీసర టోల్ గేట్ ముందు హెడ్ లైట్ పగిలితే టోల్ గేట్ దాటేటప్పుడు హెడ్ లైట్ ఎలా ఉంది? కీసర నుండి గొల్లపూడికి అంత తక్కువ సమయంలో ఎలా వెళ్ళగలుగుతాడు? చూడండి, ఇది కీసర టోల్ గేట్ ఇది. అంటే అక్కడ మధ్యలో ఇది రియల్ ప్రవీణ్, కీసర టోల్ గేట్ దగ్గర ఉన్నది రియల్ ప్రవీణ్. మనకే సామాన్యులకు అర్థమవుతున్నాడు, పోలీసులకు ఎందుకు అర్థం కాదు? వీటికి అన్నిటికీ ఆన్సర్ చెప్తారా?